సువార్త ప్రకటించుచు సమాధానము చాటించుచు సువర్తమానము ప్రకటించుచు రక్షణ సమాచారము ప్రచురించు వాని పాదములు నీ దేవుడు ఏలుచున్నాడని సియోనుతో చెప్పుచున్న వాని పాదములు పర్వతముల మీద ఎంతో సుందరములై ఉన్నవి. చాలా ప్రాముఖ్యమైనది. సువార్త ప్రకటించేటువంటి వాని యొక్క పాదములు సుందరమైనవి. సమాధాన వార్త ప్రకటించేటువంటి వాని యొక్క పాదములు సుందరమైనవి. నీ దేవుడు ఏలుచున్నాడు, your God reigns, నీ దేవుడు ఏలుచున్నాడు అని చెప్పేటువంటి వాని యొక్క పాదములు సుందర. ఎందుకంటే ఈ శుభవర్తమానం ప్రకటించేవాడు ఎట్లా వస్తాడు? కొండలు ఎక్కువ వస్తాడు. సియోను చుట్టూ కొండలు ఉన్నాయి. సో ఈ వర్తమానికుడు వచ్చినప్పుడు చాలా అలిసిపోయి వస్తాడు. చెమట కక్కుకుంటూ పరిగెట్టుకుంటూ పరిగెట్టుకుంటూ ఆ వర్తమానం, రాజుగారి యొక్క వర్తమానాన్ని తీసుకుని వస్తాడు. సో నీ దేవుడు ఏలుచున్నాడు అని చెప్పడానికి వస్తూ ఉన్నాడు. నీ రాజు వస్తూ ఉన్నాడు నేను పరిపాలన చేయడానికి, ఆయన యుద్ధంలో గెలిచాడు, వస్తా ఉన్నాడు, మనం గెలిచేము అనేటువంటి వర్తమానాన్ని తెచ్చేటువంటి వాడు ఎట్లా వస్తాడు? మనం సమూయేలు గ్రంథం వీటిలో చూడొచ్చు. ఎట్లా వస్తాడు? పరిగెట్టుకుంటూ, చెమటలు కార్చుకుంటూ, కొండలెక్కి మెట్లెక్కి గుట్టలోంచి ఇవన్నీ వస్తూ ఉంటాడు. సో వాడు ఒళ్ళంతా చెమట కంపు కొడుతుంది, వాడి పాదాలంతా డస్టీగా ఉంటాయి, పాదాలు పగిలిపోయి ఉంటాయి. చాలా కొన్నిసార్లు ఆ పుల్లులో నుంచి కంపు కొడుతూ ఉంటుంది. కానీ బైబిల్ ఏం చెప్తుందంటే సువార్తను ప్రకటించువారు, దేవుడు పరిపాలన చేస్తున్నాడు, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, దేవుడు వచ్చాడు, నీ రాజు వస్తూ ఉన్నాడు అని చెప్పేటువంటి మెస్సియాను గూర్చినటువంటి శుభవర్తమానము తెచ్చేను అని యొక్క పాదములు సుందరమైనవి అని బైబిలు తెలియజే.